Hello friends, welcome to food cooking videos. Vanchinacharu ఎప్పుడైనా విన్నారా అండి? ఎంతో రుచిగా ఉండే వంచిన చారు, అదేవిధంగా మిగిలిన తోటకూరతో మసాలా తోటకూర ఫ్రై చేస్తే ఎంతో టేస్టీగా, హెల్తీగా, అదేవిధంగా చాలా సింపుల్గా రెండు రెసిపీలు ఒకటేసారి రెడీ చేసుకోవచ్చండి. మరి ఆ రెండు వంటలు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక కళాయిలో రెండు స్పూన్ల నూనె వేసి ఐదు ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించాలండి. అవి వేగిన తర్వాత ఒక రెండు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేయాలి. అదేవిధంగా ఉల్లిగడ్డ ఒకటి మీడియం సైజ్ది కట్ చేసి వేయించాలండి. వీటన్నిటిని కలిపి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు నూనె బయటికి తేలే వరకు వీటిని ఉడికించాలి. ఉడికిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కళాయిలోకి రెండు స్పూన్ల నూనె తీసుకొని పావు స్పూను పసుపు వేసి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత, ఇది తోటకూర అండి, శుభ్రంగా కడిగి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఐదు వందల గ్రాముల తోటకూర. మనము అంటే కట్టల లెక్క చెప్పలేము కాబట్టి నేను బరువు లెక్కలో చెప్పాను. ఇదేమో కందిపప్పు గంట సేపు నానబెట్టుకున్న యాభై గ్రాముల కందిపప్పు అండి ఇది. దీన్ని కూడా దాంట్లో వేయాలి. దీంట్లోకి ఒక అర స్పూన్ ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి ఉడికించడం వల్ల కందిపప్పు తోటకూరలో నుంచి సారం బయటికి వస్తుందండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ తోటకూర ఐదు నిమిషాల పాటు ఉడికేలోపు మనం ఉడికించి పెట్టుకున్న టమాటోలు, ఉల్లిగడ్డల్ని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత తోటకూర ఈ విధంగా దగ్గర పడుతుందండి. కొంచెం పచ్చి వాసనలు అవన్నీ పోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదు వందల ఎంఎల్ వాటర్ వేయాలండి. నీళ్లు వేసుకొని ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు మరగనివ్వాలి. మూత కంపల్సరీ పెట్టాలండి, ఎందుకంటే తోటకూరలో ఉన్న పోషకాలన్నీ ఆవిరవ్వకుండా కిందకి నీళ్ళులాగా దిగుతాయి. ఏడు నిమిషాల తర్వాత నీరు చక్కగా పచ్చగా మారుతుందండి. ఈ నీరుని చల్లారిన తర్వాత తోటకూర ఆ పచ్చటి నీరుని విడివిడిగా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక కళాయిలో యాభై గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలండి. నాలుగైదు దంచిన వెల్లుల్లిపాయ బద్దలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, రెండు చిటికెల ఇంగువ వేసి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ వేసి ఒక్క రెండు నిమిషాల పాటు వేయించాలండి. ఈ పేస్ట్ ఆల్రెడీ ఉడికే ఉంది కాబట్టి త్వరగా వేగిపోయి నూనె బయటికి తేలుతుందండి. నూనె బయటికి తేలంగానే మనము వడగట్టుకొని పెట్టుకున్న తోటకూర ఆకు నీళ్ళు ఇందులో వేయాలండి. తోటకూరని పక్కన అలాగే ఉంచుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు పులుసు, మనం పులుపు తగ్గట్టుగా వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పులుసు చేసి వేసాను. మనం చిక్కదనం చూసుకొని చారులో ఇంకా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేయాలి. తోటకూర టేస్ట్ ఇంకా చారులో మనకి రావాలి అని అనుకుంటే మనం పక్కన తీసి పెట్టుకున్న తోటకూరని కొంచెం నలిపి ఈ విధంగా చారులో వేయచ్చండి. రుచి చాలా బాగుంటుంది. లేదంటే మనము టమాటోస్ పేస్ట్ చేసాం కదా అండి, ఆ టమాటోస్ పేస్ట్ చేసేటప్పుడు దాంట్లో వేసి కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఆరేడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర వంచిన చారు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మసాలా తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దానికోసము మూడు అనాసపులు, నాలుగు చెక్క లవంగాలు ఒక ఏడెనిమిది తీసుకొని మరీ పొడిలాగా చేయకుండా కచ్చాపచ్చ దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇంకొక కళాయిలో ఎనభై గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలండి. గోధుమ రంగు వచ్చే వరకు వేయించాలండి, మరీ మాడనివ్వకూడదు ఉల్లిపాయల్ని. ఇప్పుడు ఉల్లిపాయలన్నింటినీ పక్కకని నూనె మధ్యలోకి ఉంచి దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి, పావు స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం పాటు కమ్మటి వాసన వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము తీసి పెట్టుకున్న తోటకూర కొంచెం కూడా నీళ్ళు లేకుండా తీసాం కదా అండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. దీన్ని అంతటిని బాగా కలపాలి. మరీ ముద్ద ముద్దగా అయ్యేటట్టు కలపకూడదండి, స్లోగా జాగ్రత్తగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రుచికి తగ్గ కారము, అదేవిధంగా ఉప్పు వేయాలండి. ఉప్పు మనం ముందుగా వేసాం కాబట్టి కొంచెం రుచి చూసుకొని సరిపడే వేసుకోవాలి. ఈ రెండింటిని చక్కగా తిప్పుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే మనకి నూనె చక్కగా బయటికి తేలుతుందండి. ఆల్రెడీ తోటకూర ఒక డెబ్బై శాతం పాటు ఉడికింది కాబట్టి ఇక్కడ మనకి ఎక్కువ సమయం పట్టదు ఉడకడానికి. ఒక ఐదారు నిమిషాలలో తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది. కమ్మటి మసాలా తోటకూర ఫ్రై, అదేవిధంగా వంచిన చారు మనకి ఒకటేసారి చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.